ఇంకో ప్రధాన అంశం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నది ఏదైతే రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ సంబంధించి నిన్న brs they రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని నిరసనలు తెలియజేసింది. ఆ నిరసనలు కూడా భారీ ఎత్తున రైతులు కూడా సంఘీభావం తెలియజేశారు, ముందుకు వచ్చారు. కాకపోతే పార్టీలు ఇటుపక్క రేవంత్ రెడ్డి మేము ఏదైతే రుణమాఫీ చేశామంటూ ఘాటుగా స్పందిస్తున్నారు, ఇటుపక్క వంద శాతం రుణమాఫీ చేయలేదు, ఎక్కడ పడితే అక్కడ కనబడ్డ దేవుళ్ళందరి మీద కూడా ప్రామిస్ చేసుకుంటూ వెళ్ళిపోయారు, కానీ రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయలేదంటూ కూడా నిన్న భారీ ఎత్తున ఘాటు ఘాటు విమర్శలు చేసుకుంటూ నడుస్తూ ఉంది. వాస్తవానికి నూటికి నూరు శాతం రుణమాఫీ అనేది సాధ్యమైద్దా? ఇది తెలియకుండానే చేశారా అంటే ఏమంటారు మీరు?
ఇవాళ భారతదేశంలో ఈ పదేళ్లల్లా ఎక్కడ ఏ రాష్ట్రం రుణమాఫీ చేయలేదు. గతంలో కేసీఆర్ చేశాడు, గొప్ప విషయమే. ఇప్పుడు ఇంకా బా ఇంకా ఎక్కువ అప్పులైనటువంటి అప్పుల భారం ఎక్కువైనటువంటి సమయంలో రేవంత్ రెడ్డి చేయటం అనేది మరింత గొప్ప విషయం. కాబట్టి అసలు దానికి పూనుకోవటమే ధైర్య సాహసాలు కావాలి, చేస్తున్నారు. రెండోది, కేసీఆర్ చేసినా రేవంత్ రెడ్డి చేసినా అప్పులు తెచ్చి చేయటమే, రాష్ట్రానికి ఆదాయం లేదు, రుణమాఫీ చేసే ఆదాయం లేదు. తర్వాత అప్పులు తేవటానికి కూడా లిమిటేషన్ ఉంది. ఎఫ్ఆర్బిఎం లిమిట్ త్రీ పర్సెంటేజ్ కన్నా ఎక్కువ చేయకూడదు అప్పులు. అంటే పద్నాలుగు లక్షల కోట్లు మన తెలంగాణ ఆదాయం, మూడు శాతం అంటే నలభై రెండు వేల కోట్ల కన్నా ఎక్కువ అప్పు తేవద్దు. మరి ఈ రుణమాఫీకి ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశారు. తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తామంటున్నారు. మేము చేయం అనట్లే. అనేక ఇప్పుడు టెక్నికల్ మోడాలిటీస్ అనేకం ఉంటాయి, మేము చేసి తీరుతామని అందరు మినిస్టర్లు ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే దాన్ని ఇప్పుడు కేసీఆర్ కానీ లేదా brs కానీ తొందర పొలిటికల్ పొలిటిసైజ్ చేసి రాజకీయాలు నిలబడాలన్న కాంక్ష వాళ్ళకుంది. మొన్న పదహారు శాతం ఓటు రావటంతో. ఇప్పుడు ముందే కేటీఆర్ ఏమన్నాడంటే మేమందరు రైతుల్ని ఎవరెవరికి రుణమాఫీ కాలేదు అవన్నీ సేకరించి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తాం అన్నారు. అది ముందు చేయాలి, ఆ తర్వాత నిరసనలు. కానీ ఇవన్నీ వచ్చి ఒకేసారి గంతేసి నిరసనలని పిలిపించారు. అంటే సహజంగానే రాజకీయ పార్టీలు భిన్న రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు పొలిటిసైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది ఒక అంశం. రెండోది, హరీష్ రావు కేటీఆర్ కూడా కొద్దిగా ఎక్సెస్ మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు రుణమాఫీ చేసింది ఎవరు? ఎప్పుడు పద్దెనిమిది ఎలక్షన్లకు ఇప్పుడు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఇరవై మూడు ఐదేళ్ల తర్వాత రుణమాఫీ చేశారు. అది కూడా థర్టీ పర్సెంటేజ్ చేయలేదు, లక్ష మాఫీ క్రెడిట్ కాలేదు. తర్వాత రెండోది, లక్ష రుణం తీసుకొచ్చిన వాళ్ళు నాలుగేళ్లు రీపే చేయలేదు. క్రా క్రాప్ లోనుకున్న లక్షణం ఏంటంటే ఏడాదిలోపు కడితే సెవెన్ పర్సెంటేజ్, ఏడాది కడితే లెవెన్ పర్సెంటేజ్.
అందుకే రేవంత్ రెడ్డి అందుకే రేవంత్ రెడ్డి కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు.
అంటే పదకొ
ఎవరైతే మేము వంద శాతం వంద శాతం రుణమాఫీ చేయాలనే నిన్న సంకల్పంతోనే మొదలుపెట్టాం, ఎవరైతే టెక్నికల్గా ఇంకా రుణమాఫీ అవ్వలేదో ఆ రైతుల కోసం కలెక్టర్ల దగ్గర కొన్ని కౌంటర్లు ఓపెన్ చేసాం, కలెక్టరేట్ ఆఫీసుల దగ్గర.
ఇప్పుడు ఒక్క మాట ఒక్క మాట
అదేవిధంగా ఎవరైతే సంబంధించినటువంటి వ్యవసాయ అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా వెళ్ళి సంప్రదించండి అంటూ కూడా ఘాటుగానే స్పందిస్తున్నారు రేవంత్ రెడ్డి. అంటే ఇంకా ఎవరైతే పెండింగ్లో ఉన్న వాళ్ళకి క్లియర్ చేస్తామని అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఒక్క ఒక్క మాట ఎస్ ఒక్క మాట, అప్పుడు పదకొండు శాతం చొప్పున వడ్డీ ఐదేళ్లు లక్ష తెచ్చుకున్న వాళ్ళు దరిదాపు ఎనిమిది తొమ్మిది మంది లక్షల మంది రీపే చేయకపోతే నాలుగేళ్ల తర్వాత రీపే చేస్తే నలభై నాలుగు వేల వడ్డీ పడింది.
అంతేగండి.
అంటే వీళ్ళు లక్ష మాఫీ చేస్తే రైతుకు బెనిఫిట్ అయింది యాభై ఆరు వేలు అయితే ఆ నష్టపడ్డది వడ్డీ నలభై నాలుగు వేలు అయింది. కాబట్టి brs గవర్నమెంట్లో రుణమాఫీ చేశారు కానీ అది సరైన సమయంలో ఐదేళ్ల తర్వాత చేశారు. రేవంత్ రెడ్డి ఎనిమిది నెలల రుణమాఫీ పూనుకోవటం నేను ఒక ఎకనామిక్ స్టూడెంట్గా ఆశ్చర్యపోయా.
ఓకే.
ఒక ఏడాది రెండేళ్ళు ఆగుతారు అనుకున్నా, కానీ అందుకని ఇది congress గవర్నమెంట్ చాలా గొప్ప పని చేస్తుంది.
అవును.
సరే, పొలిటిసైజ్ చేసే హక్కు అందరికీ ఉంది కాబట్టి ఇవాళ కేటీఆర్ హరీష్ రావు పొలిటిసైజ్ చేస్తున్నారు, ఏది తొందర చేయాలి తొందర చేయాలని. వాళ్ళు చేసినప్పుడే ఐదేళ్ల తర్వాత చేసి ఇప్పుడు congress గవర్నమెంట్నే ఇప్పుడే చేయండి ఇప్పుడే చేయండి అని అడుగుతున్నారు. కాబట్టి ఈ డిఫరెన్స్ అంతా ఎడ్యుకేటెడ్కి తెలుసు, ఇదంతా పొలిటిక్ పాలిటిక్స్ అని కొంతమంది రైతులు నమ్మే అవకాశం ఉంది.
అవును.
ఏదేమైనా మరి మండలానికి ఒక నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశారు, చేసి రుణమాఫీ ఎందుకు కాలేదు ఎంక్వైరీ చేయమంటున్నారు. ఇదంతా ఒక ప్రాసెస్.
అవును.
తర్వాత ముప్పై ఒక్క వేల కోట్ల మిగతా పదమూడు వేల కోట్లు రుణమాఫీ చేయడం పెద్ద గవర్నమెంట్ కష్టం కాదు, ఎందుకంటే విడతల వారీగా చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ నాలుగేళ్లలో నాలుగు రా నాలుగు సార్లు చేసింది. కే ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి ఒకే ఫైనాన్షియల్ ఇయర్లో పద్దెనిమిది కోట్లు రుణమాఫీ చేశారు. కాబట్టి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ అంత లొల్లి చేసే హక్కు లేదు, అడగొచ్చు మీరు అంత అంత చేయలే
అవును. ఎందుకంటే ప్రధా ఇప్పుడు ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో ఉన్నాయి కాబట్టి ఇదంతా ఒక రాజకీయ డ్రామా అనేది కూడా నడుస్తూ ఉంది.
అది అందుకని
వాస్తవంగా ఏదైనా సరే చేసినా ఇటు చేసినటువంటి ప్రభుత్వం కానీ అటు విమర్శిస్తున్నటువంటి ప్రతిపక్షం కానీ ఏదైనా రాజకీయ ఉద్దేశాలు అనేది లేకుండా మనం మాట్లాడుకోవడానికి లేదు. ఓకేనండి, సమయం అయిపోయింది.
అది.
సత్యం గారు చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. అందే సత్యబాబు గారికి నమస్తే. Morning cafe news cafe the ప్రధానంగా రైతులు కానివ్వండి, ఇటు హైడ్రా తెలంగాణ వ్యాప్తంగా ఇదే ప్రధాన సమస్యలుగా నడుస్తూ ఉన్నాయి. ఇటు హైడ్రా తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా చాలా ప్రభుత్వానికి సంబంధించి తలనొప్పిగానే మారుతూ ఉంది. ఇటు రై ఇది రుణమాఫీ అనేది కూడా చాలా సీరియస్గానే తీసుకుంది ప్రభుత్వం. మరి చూద్దాం ఏమైందో. ఇది ఈనాటి న్యూస్ కేఫ్. చూస్తూనే ఉండండి Swatantra TV.